Praise Lord brothers and sisters. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే కీర్తన గ్రంథము 68వ అధ్యాయం 28వ వచనం. దేవుడు ఇక్కడ ఏం మాట్లాడుతుంటే, నీ దేవుడు నీకు బలము కలగజేయి నియమించుచున్నాడు. బలము కలగజేయి నియమించుచున్నాడు అంటే అర్థం ఏంటి? బలము. ఒక మనిషి మనం ఇవాళ లేవాలన్నా, ఇవాళ పని చేయాలన్నా మనకు కావాల్సింది ఏంటంటే బలం అండి. మనకు బలము కలుగజేయు అంటే ఏంటంటే బలము. ఒక మనిషికి ఏది కావాలి? బలము. బలం ఎలా వస్తుంది? ఒక బలం ఉంటేనే మనం ఏదైనా చేయగలుగుతాం, ఏ విజయమైనా సాధించలేస్తాం. పిల్లలు చదవాలన్నా కావాల్సింది ఏంటంటే బలం అండి. పెద్దవాళ్ళు పని చేయాలన్నా, వాళ్ళ సొంత పని చేయాలన్నా, పొలాలకి వెళ్ళి పని చేయాలన్నా, అదే సాఫ్ట్వేర్ పని చేయాలన్నా, ఏది చేయాలన్నా కావాల్సింది ఏంటంటే బలం అండి. ఈరోజు బలము లేకపోతే మనం ఏం పని చేయలేము. ఆ బలము అనుగ్రహించాలంటే మనం చేయాల్సింది ముఖ్యంగా ఏంటంటే ప్రార్థన అండి. మెయిన్గా దేవుడు మన ప్రార్థనలో హృదయపూర్వకంగా మనం ప్రార్థన చేస్తే దేవుడు మనకి ఏదైనా అనుగ్రహిస్తాడు, ఏదైనా సహాయం చేస్తాడు. బలము కూడా చేయలేస్తాడు ప్రభువారు. బలము కలుగ చేయు అర్థం ఏంటంటే బలము చేయలేస్తాడు. ఇక్కడ సంసోన్ గారు కూడా దేవుడు ఏం చేశాడంటే బలము కలుగజేశాడండి సంసోన్ గారు కూడా. అందుకే ఎలా బలము కలుగజేశాడు దేవుడు సంసోన్ గారికి? ఎలా చేశాడంటే దేవుడిని అడిగాడు. దేవుడిని తను పడిపోయాడండి. పడిపోయినా కానీ దేవుడు మళ్ళీ ఏం చేస్తుందో బలము కలగ చేయని దేవుడు ఇక్కడ మాట్లాడుతున్న మాట అయితే సంసోన్ గారు ఇక్కడ ఏం చేశాడు? నిజంగానే దేవుడు చేశాడు. ఎందుకంటే తను 1000 మంది కింద ఉన్నాడండి. 1000 మంది దగ్గర ఉండి తను దేవుడిని అడుగుతున్నాడు, దేవుడు ఒక్క ఛాన్స్ నాకు. తను చాలాసార్లు దేవుడు ఎంత బలము కలగజేసంటే ఎన్నో మంది 1000 మంది చంపేంత తన కాడ శక్తి ఉంది అండ్ పవర్ ఉంది, కానీ పవర్ని కోల్పోయాడు, బలముని కోల్పోయాడు. కానీ దేవుడు ఏం చేశాడంటే దేవుడు ఆ బలముని కోల్పోయాడు. కాకపోతే ఇక్కడ మళ్ళీ ఏం చేస్తే దేవుడిని అడుగుతున్నాడు, బలము కావాలి ప్రభువా, నాకు బలము కావాలి తండ్రి, నీ బలము నాకు అనుగ్రహించని అని అడుగుతున్నాడు. ఎవరు? సంసోను. ఇక్కడ అలాగనే మనం కూడా దేవుని ఏమని అడగాలంటే బలము కావాలి. ఎందుకంటే బలం ఉంటే ఏ విజయమైనా మనం సాధిస్తాం, మన కుటుంబాన్ని ఏదైనా చేయలేస్తాం, ఏ పని అయినా చేయలేస్తాం. మనం బలం ఉంటేనే కదా ఏ విజయమైనా సాధిస్తాం కదా. దేవుడు కూడా మాట్లాడుతున్న మాట, మన బలము కావాలి.